శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై BJP MLA alleti maheshwar reddy తీవ్రంగా విమర్శించారు. రేవంత్ రెడ్డికి బట్టలు విప్పే ఫ్యాంటసీ ఏందో అర్థం కావడం లేదు. బట్టలు ఊడదీసి ఏం చూద్దామనుకుంటున్నావు? బట్టలు ఊడదీసి ఏం చేద్దామనుకుంటున్నావు? అర్థం కావడం లేదు అంటూ మహేశ్వర్ రెడ్డి మండిపడ్డారు. ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి నిండు సభలలో ఇలాంటి మాటలు మాట్లాడలేదని, బట్టలు ఊడదీస్తా, గుడ్డలు ఊడదీస్తా లాంటి వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారు.
నిన్న మీరు మాట్లాడిన అనేక అంశాల లోపల మాట్లాడితే బట్టలు ఊడదీస్తా, ప్రతిపక్షాలే బట్టలు ఊడదీస్తా, జర్నలిస్టుల బట్టలు ఊడదీస్తా. అయ్యా, నీ బట్టలు ఊడదీస్తే ఫ్యాంటసీ ఏందో నాకు అర్థమైతలేదు. ఈ బట్టలు ఊడదీసుడు ఏందో ఏ ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడగా మేము చూడలేదు. ఈ బట్టలు ఊడదీసే ఫ్యాంటసీ కొత్తగా వింటున్నావు. ఏం బట్టలు ఊడదీసి ఏం చూద్దాం అనుకుంటున్నావు? బట్టలు ఊడదీసి నువ్వు చేయాలని ఏమనుకుంటున్నావో మాకు అర్థం కావడం లేదు. దయచేసి మీ భాష కూడా ఒక చట్టసభలో మాట్లాడేటప్పుడు ఒక ముఖ్యమంత్రిగా మీ భాష మార్చుకుంటే మంచిదని చెప్పి నేను సలహా ఇస్తా ఉన్నాను. Thank you.